ఇప్పుడు మీకు రోడ్ల మీద కార్లు కానీ అలా తిరుగుతున్నాయా ఎలా ట్రాఫిక్ ఉందా ఏమి ఇబ్బంది లేదు నార్మల్ నార్మల్ గానే ఉంది రెండు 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 విషయాలమ్మా మీరు ఎప్పుడైనా ఇబ్బందులు ఉంటే మాకు ఫోన్ చేయండి మీకైనా అవసరం ఉంటే మాకు చెప్ప మాకైనా మీకైనా అవసరం ఉంటే మాకు చెప్పండి మాకున్నంతలో మీకు ఏమైనా మేము సహాయం చేసి పెడతాం ఓకే పేరెంట్స్కి ఒకసారి చెప్తున్నా పేరెంట్స్తో మాత్రం మాట్లాడుకుంటే ఏడవకండి ధైర్యంగా ఉండండి మీ పేరెంట్స్ ఏ ఏడిస్తే కూడా మీరు మీరు ఏడకూడదని చెప్పండి అంత క్షేమంగానే ఉంటామని చెప్పండి అమ్మా మంచిది మరి రెండవ మాట ఏంటంటే ఏ సరుకు లోటు సరుకులకు లోటు చే లేకుండా కూరగాయలు కానీ పండ్లు కానీ బియ్యం కానీ ఉప్పు కానీ పప్పు కానీ తెచ్చిపెట్టుకోండి కొంత మంచి నీళ్ళకు మంచినీళ్ళకి ఇబ్బంది లేకుండా మంచి నీళ్ళకి ఇబ్బంది లేకుండా నీళ్ళు నీళ్ళు స్టార్ట్ చేసుకోండి

ఒక 3 4 ఉన్నాయి అన్నారు స్కూల్ ఉంది మీ మీ మీతో పాటుగా మీ టీచర్స్ మీ వార్డెన్స్ ఉంటారా మా హాస్టల్ కి డిజోని అంటే వాళ్ళు లీడర్స్ ఉంటారన్నమాట వాళ్ళు ఉంటారు మాతో ఆ ప్రొఫెసర్స్ కూడా ఉన్నారు కొంతమంది యూనివర్సిటీ ఫ్యాకల్టీ వాళ్ళు ఉన్నారు మీరంతా మెడిసిన్ చేసేవాళ్ళా ఎంతమంది ఉన్నారు మీ దగ్గర మొత్తం స్టూడెంట్స్ ఆల్మోస్ట్ ఒక థౌజండ్స్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారు ఇక్కడే అంటే హాస్టల్ అంతా ఇక్కడే ఉంది మాక్సిమం ఇండియన్ స్టూడెంట్స్ అంతా ఇక్కడే ఉన్నారు మీ మేనేజ్మెంట్ చెప్పారు ప్రికాషన్స్ తీసుకోమని చెప్పారు పాస్పోర్ట్ అవన్నీ దగ్గర తీసుకొని పెట్టుకోండి ఎందుకైనా మంచిది అని అన్ని తీసుకొని పెట్టుకున్నాము ఏ టైమ్ లో అయినా చెప్పచ్చు మీరు రెడీగా ఉండండి చెప్తారు చెప్పి బేసెస్ ఉన్నాయి ఇక్కడ అంటే బంకర్స్ టైప్ ఉంటాయి అనమాట ఆఫీస్ కింద సో మీరు సైరన్ మోగినప్పుడు లేదంటే మీకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు కిందకి వెళ్ళాలి అని ఇన్ఫార్మ్ చేస్తారు బంకర్స్ అంటే మీకు మా మొత్తం హాస్టల్ కింద ప్లస్ యూనివర్సిటీ కింద

మేబీ అంటే నియర్ బై బాంబ్ బాంబ్లాస్ జరిగింది అని ఒక టాక్ వచ్చింది ఇప్పుడైతే అయితే మాకు ఇన్ఫర్మేషన్ వస్తా మేము వెళ్ళిపోతాం సో థ్రెడ్ అంటే మాకు మెసేజ్ వస్తే మేము ఇప్పుడు మీరు యుద్ధం జరిగే ప్రాంతానికి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్నారు మీరు త్రీ టు ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ అంటే మీకు అంత సప్పుడు నిలబడుతుందా యుద్ధం యుద్ధ వాతావరణం కానీ బాంబుల మూతలు కానీ మిస్సైల్ వచ్చి పచ్చి పడి నిలబడుతుందా అక్కడ ప్రజలలో ప్రజలలో ఏం భావన ఉంది ఉక్రెయిన్ ప్రజలలో ఏం భావన ఉంది